హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మా పొట్టిదైతే చాలా సూపర్గా ఉంది. ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా? ఇది యాక్చువల్లీ సండే రోజు వీడియో. నాకు ఇప్పుడు అసలు టైం లేకుండే, బిజీ బిజీగా ఉండే, అయితే ఇప్పుడు పెడుతున్నాను చూడండి. మా పొట్టి వాళ్ళ చిన్న పెద్దమ్మ, పెద్ద పెద్దమ్మ అండ్ మా పొట్టి వాళ్ళ అక్క అందరు కలిసి బోనాలు చేస్తున్నారు. యాక్చువల్లీ మేమందరం మా అక్క వాళ్ళ ఇంటికి పోయినాం, అంటే పొట్టి వాళ్ళ పెద్ద మమ్మీ వాళ్ళ ఇంటికి. అక్కడ నుంచి మా పొట్టి చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో వాళ్ళిద్దరు అన్నలతో. ఆ ఎంజాయ్ చేసిన తర్వాత టోటల్గా బోనాలు అయితే ఇట్లా రెడీ చేసినాం. ఆ బోనాలను అయితే మేము అందరం దండం పెట్టుకుంటున్నాం. దండం పెట్టుకుంటప్పుడు మా పొట్టిది అస్సలు ఉండట్లేదు. మంచిగా ఆడుకుంటుందేమో అనుకుంటే అస్సలు ఆడుకోకుండా మా చాలా సతాయించింది ఈసారి. నన్నైతే బోనం కూడా ఎత్తుకొనియలేదు. చివరిగా నేను బోనం ఎత్తుకోలేదు. మా అక్క వాళ్ళ బాబు అంటే మా పొట్టి వాళ్ళ చిన్న అన్నయ్యకి ఇచ్చాము. అయితే వాళ్ళ అన్నయ్య పట్టుకొని ఇంతగానం దిగమని చెప్పి ఎంత రిక్వెస్టింగ్ చేసినా అస్సలు దిగట్లేదు పొట్టిది. చూడండి కింద దింపుదామని ట్రై చేసి కనీసం రౌండ్స్ అన్న తిరుగుతుందేమో అని చెప్పి కింద దింపితే అస్సలు దిగట్లేదండి. పిల్లలందరూ ఇంతే, ఏదైనా పని ఉన్నప్పుడే వాళ్ళు చాలా సతాయిస్తారు. మిగతా టైంలో మాత్రం మంచిగా ఆడుకుంటుంది. డైలీ మా ఇంటికాడనైతే సాయిబాబా టెంపుల్కి వెళ్ళినప్పుడు తనే రౌండ్స్ తిరుగుతుంది, మంచిగా ఎంజాయ్ చేసేది. కానీ ఇప్పుడు మాత్రం అస్సలు దిగట్లేదు. ఇంకా అమ్మవారి చుట్టూ అయితే రౌండ్స్ అయితే తిరిగినాం. రౌండ్స్ తిరిగిన తర్వాత ఉన్న ఇంకా అమ్మవార్లు చాలా ఉన్నారు, కనకదుర్గమ్మ, రేణుకెల్లమ్మ, ఇంకా చాలామంది ఉన్నారు. ఆ అమ్మవార్లకైతే బోనంలో ఉన్న అన్నము అవన్నీ అయితే పరమాన్నం అన్నీ పెట్టేసినాము. హారతి అయితే కంప్లీట్ అయిపోయింది. మా పొట్టిది హారతి తీసుకొని పైసలు ఇస్తుంటే మాత్రం నాకు ఇవ్వట్లేదు, తనే చేతిలో గట్టిగా పట్టుకుంది. లాస్ట్కి శివాలయ దర్శనం చేసుకున్నాము. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసినాము. నైట్ అయితే ఇంకా మా అంకలమ్మ గుడికి వెళ్ళి అక్కడ కూడా ఎంజాయ్ చేసినాం. మీ ఇంట్లో బోనాలు ఎలా?